Okay.
అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ సమయంలో మనం కొన్ని నిమిష కొన్ని నిమిషాలు దేవుని గురించి ధ్యానించుకుందాం. ప్రియ మిత్రులారా, అందరూ కూడా బాగున్నారా? నేనైతే దేవుని కృపలో చాలా బాగున్నాను. మీ కొరకు ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వాళ్ళందరి కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. ఈ దినము మనం ఏం ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది బాధపడుతూ ఉంటారు. నాకు అన్యాయం జరిగింది, దేవుడు చూస్తూనే ఉన్నాడు. నాకు అన్యాయం జరిగింది, దేవుడు నన్ను ఏమీ చేయలేదు. నాకు అన్యాయం జరిగింది, కానీ అన్యాయం చేసిన వారికి దేవుడు ఎటువంటి శిక్ష విధించలేదు, అట్లనే నాకు న్యాయం తీర్చలేదు అని బాధపడుతూ ఉంటారు. చాలా అన్యాయంగా వాళ్ళు తయారు చేయబడి ఉంటారు. ఎలాగంటే ఇంట్లో నుంచి వెలివేయబడి ఉంటారు. వాళ్ళు తప్పేం ఉండదు, కానీ వాళ్ళ ఇంటి నుంచి వెలివేయబడి ఉంటారు. ఉద్యోగం చేసిన చోట నేరాలు పడుతూ ఉంటారు. ఆ తప్పు వేరేవాడు చేసి ఇతని మీద వేసి ఉంటాడు, కానీ ఆ అన్యాయం ఎవరికి తెలియదు. కానీ అనవసరంగా వీళ్ళు బలవుతూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం ఏ సమాధానం లేకుండా చూస్తూ ఉంటాడు అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సమయంలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, అన్యాయం చేసిన వారిని దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఇలాగే అన్యాయంగా దేవుడు వదిలేస్తాడా అనే వాక్యం గురించి మనం ఈ దినమందు ఒకరు లేదా ఇద్దరు వ్యక్తుల గురించి మనం బైబిల్ గ్రంథం నుంచి చదువుకుందాం. మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అందరికీ సుపరిచితుడైన యోసేపు. మనకు బైబిల్లో అందరికంటే బాగా తెలిసిన వ్యక్తి అబ్రహాము. ఈ అబ్రహాముకి ఒక కుమారుడు ఉన్నాడు, ఇస్సాకు. ఈ ఇస్సాకుకి ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారుల్లో దేవుడు యాకోబుని దర్శించి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెడతాడు. అతనికి కలిగిన పన్నెండవ కుమారుడే ఈ యోసేపు. ఈ యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. ఎందుకంటే తనకి ముసలితనంలో తనకు ప్రియమైన రాహేలు అనే భార్య ద్వారా పుట్టిన కుమారుడు కాబట్టి ఇతనికి తన కుమారుడు అంటే చాలా ఇష్టం. ఇతడు తన కుమారుని ఇష్టపడడం చూసి తన అన్నలు ఓర్వలేకపోయేవారు. అది కాకుండా దేవుడు భవిష్యత్తులో జరగబోయే దాని గురించి యోసేపుకి చాలా విషయాలు తెలియజేసేవాడు. ఎలాగంటే తన అన్నలు తన యొద్ద సాగిల పడతారని, తన తండ్రి కూడా తనకు సాగిల పడతాడని అనేకమైన దర్శనాలు యోసేపుకి వచ్చేవి. ఈ దర్శనాలు చూసి తన అన్నలు చాలా అసూయపడేవారు. అతన్ని చంపేయాలన్నంత పగ కలిగి ఉండేవారు. ఇది చాలా అన్యాయం కదండి. యోసేపుని చంపేయాలనుకో, ఒక మనిషిని చంపేయాలనుకోవడం చాలా పాపం కదా. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే యోసేపుని ఇరవై తులముల వెండికి అమ్మివేస్తారు. ఐగుప్తు దేశంలో ఉన్న ఐగుప్తు దేశానికి వెళ్తున్న ఇష్మాయేలీలకి అమ్మివేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే జరిగిన దాన్ని తండ్రికి ఎలా చెప్పాలో అర్థం కాక, తండ్రి యోసేపు అరణ్యంలో చనిపోయాడు, మృగాలు అతన్ని చంపేశాయి అని చెప్తారు. అతని తండ్రి చాలా బాధపడతాడు. తన కుమారుని తను కోల్పోయినందుకు ఎంతగానో విలవిల్లాడిపోతాడు. ఇది చాలా అన్యాయం కదండి. తన కుమారుని తనకు దూరం చేశారు. యోసేపుకి అన్యాయం జరిగింది, కానీ దేవుడు ఎందుకు ఎటువంటి సమాధానం కలగజేయలేదు? అతడు అక్కడి నుంచి పోతీఫర్ అనే ఒక వ్యక్తికి అమ్మబడతాడు.
పోతీఫర్ రాజదేహ సంరక్షకులు అని రాజుకుంటారు. అంటే బాడీ గార్డ్స్ అందరినీ మెయింటైన్ చేసే ఒక వ్యక్తిలాగా రాజదేహ సంరక్షణకు అధిపతి. అతని వద్దకు ఒక ఇంట్లో పనివాడిగా అప్పగింపబడతాడు. దేవుడు అతనికి అక్కడ న్యాయం చేస్తాడు. ఎలా అంటే అక్కడ కూడా అందరి ఎదుట అతను తలగా పెడతాడు. మొట్టమొదటిగా ఇక్కడ దేవుడు అతనికి న్యాయం చేస్తాడు. మీరు కూడా బాధపడుతూ ఉండొచ్చు, నేను అన్యాయంగా ఇలా తయారు చేయబడ్డానే, నేను చేయని తప్పుకి శిక్షించబడుతున్నానే అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు కానీ ఓర్పుతో, సహనంతో, నిరీక్షణ కలిగి ఉండగలిగినట్లయితే దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా విమోచించి, దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా మీ తప్పును, మీరు చేయని తప్పును ఇతరులు ఎవరైతే చేశారో ఆ తప్పును ఖచ్చితంగా దేవుడు తెలియపరిచి మిమ్మల్ని ఏదో ఒక రోజు ఘనంగా నిలబెడతాడండి. ఈ యోసేపు కూడా అలాగే చేయని తప్పుకు చెరసాలకు వెళ్తాడు. తన భార్య పోతీఫర్ అనే ఒక వ్యక్తి భార్య యోసేపును బలవంతం చేస్తుంది. కానీ యోసేపు తప్పించుకుని వెళ్ళే కొందికి తన భర్తకి ఏం చెప్తుందంటే, నీవు తెచ్చావే ఈ దాసుడు, ఈ దాసుడే నన్ను బలవంతం చేశాడని అబద్ధం చెప్పి అతని జైల్లో వేయిస్తుంది. అతను అనేక సంవత్సరాలు జైల్లో ఖైదీగా ఉంటాడు. అక్కడ అనేక పరిణామాలు జరిగిన మీదట దేవుడు అతను ఏం చేస్తాడంటే ఐగుప్తు రాజ్యానికే గొప్ప రాజుగా నిలబెడతాడండి. ఇక్కడ మనము మొదటిగా యోసేపు గురించి చదివినప్పుడు మనం ఏమనుకుంటామంటే, అయ్యో ఇలా జరిగిందేంటి, యోసేపుకి అన్యాయం జరిగిన దేవుడు చూడలేదే, దేవుడికి ఎందుకు ఇలా చేస్తున్నాడు, యోసేపు అమ్మబడ్డాడు, అమ్మబడిన తర్వాత ఖైదీగా తయారు చేయబడ్డాడు, ఖైదీగా అనేక సంవత్సరాలు చెరసాలలో ఉన్నప్పటికీ కూడా దేవుడు ఎందుకు సమాధానం ఇవ్వలేదు, దేవుడు అన్యాయాన్ని ఖండించడా, న్యాయం జరిగించడా అని అనుకుంటూ ఉంటాం. ఖచ్చితంగా దేవుడు న్యాయం చేస్తాడండి. అతడు యోసేపుని అలాగే వదిలేయలేదు. వదిలేయకుండా ఏం చేశాడంటే యోసేపుని ఐగుప్తు రాజ్యానికే తలగా నిలబెట్టి అతడు పొందిన బాధలకు, అతడు పొందిన అవమానానికి, అతడు పొందిన కష్టాలన్నిటికీ ఒకే ఒక చిన్న సమాధానంతో అతని గొప్ప రాజుగా తయారు చేశాడండి. హల్లెలూయా. ఇక్కడ మనం కూడా బాధపడుతూ ఉంటాం, దేవుడు మనల్ని వదిలేస్తాడా, దేవా నన్ను ఎందుకు నువ్వు నేను చేసే ప్రార్థన ఎందుకు వినట్లేదు, నేను అన్యాయంగా ఇలా తయారు చేయబడిపోతూ ఉంటే నాకెందుకు న్యాయం జరిగించట్లేదు అని బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఖచ్చితంగా మనం చూస్తూనే ఉంటాడు. ప్రియ మిత్రులారా, నీవు కూడా బాధపడుతున్నావేమో, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడు, దేవుడు నాకు ఎందుకు సమాధానం ఇవ్వట్లేదు, దేవుడు నన్ను ఎందుకు ఇలా వదిలేస్తున్నాడు అని అనుకుంటూ ఉండొచ్చు. ఖచ్చితంగా దేవుడు ఒకరోజు నీకు సమాధానం ఇస్తాడు. నువ్వు ఏ చోటైతే అన్యాయం చేయబడ్డావో అక్కడే నిన్ను, ఎక్కడైతే దోషి అని తీర్చబడ్డావో అక్కడే నిర్దోషిగా నిలబెడతాడు. ప్రియ మిత్రులారా, ఏ ఒక్కరైనా కూడా సరే భయపడుతుండొచ్చేమో అన్యాయం చేయబడిపోతున్నానని. న్యాయం దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. న్యాయాధిపతి అయిన దేవుడు కనుక ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని న్యాయంగా నిలబెట్టి అన్యాయంని ఖండించి మిమ్మల్ని తలగా చేస్తాడండి. రెండో విషయం మనం తెలుసుకున్నట్లయితే, ఒక తండ్రి అయిన ఇస్సాకు ఒక వ్యక్తి ఉన్నాడు. ఇస్సాకు అనేకమైన బావిలు తవ్విస్తూ ఉంటాడు. అతను ఆ బావులు ఎందుకు తవ్విస్తాడంటే, అవి ఆల్రెడీ తన తండ్రి అయిన అబ్రహాము తవ్విన బావులు. వాటిని తిరిగి తవ్విస్తున్నప్పుడు అతనికి చాలా అన్యాయం జరుగుతుంది. అక్కడ ఏం జరుగుతుందంటే, అతను తవ్వుతాడు, ఫిలిస్తీన్లు పూడ్చివేస్తారు. అతను తవ్వుతాడు, ఫిలిస్తీన్లు పూడ్చివేస్తారు. మనం ఏమనుకుంటామంటే, యేసయ్య నిజమైన దేవుడైతే వాళ్ళు తవ్వకుండా, తవ్వినప్పుడు పూడ్చకుండా ఆపచ్చు కదా అని అనుకుంటాం. కానీ దేవుడు ఏం చేశాడంటే, వాళ్ళు పూడుస్తూ ఉంటే చూస్తూనే ఉన్నాడు. కానీ ఆఖరికి అతనికి వచ్చిన రిజల్ట్ ఏమిటంటే, అతను తవ్వుతాడు, వాళ్ళు పూడ్చేస్తారు. ఎంతో కష్టపడి నీళ్లు పడేంత వరకు, సమృద్ధిగా నీళ్లు పడేంత వరకు బావి తవ్వినప్పటికీ కూడా ఫిలిస్తీన్లు పూడ్చివేస్తూ వస్తారు. ఒకానొక సమయం ముందు దేవుడు అతనికి దర్శనంలో కనిపించి, నిన్ను నేను రహబోతు అనగా ఎడము చేయబోతున్నాను, నేను గొప్పగా విస్తారింపజేయబోతున్నానని చెప్పి అతని సరిహద్దును విశాలపరుస్తాడు. అతన్ని ఎప్పుడైతే దేవుడు దీవిస్తాడో, అతనికి న్యాయాన్ని ఎప్పుడైతే దేవుడు జరిగిస్తాడో, ఎవరైతే ఏ ఫిలిస్తీన్లైతే వచ్చి బావిని పూడ్చివేస్తున్నారో వాళ్ళే వచ్చి ఇస్సాకు దగ్గరకు వచ్చి, అయ్యా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, మేము చూస్తే నాకు భయం వేస్తుంది, నువ్వు మా ఫ్రెండ్గా ఉంటావా, did you accept my friend request అని అడుగుతారు. నిజంగా నువ్వు మా స్నేహితుడిగా ఉండగలవా అని అడుగుతారు. ప్రియ మిత్రులారా, ఈ రెండు సన్నివేశాలు మనం చూసినట్లయితే అన్యాయం ఎక్కడైతే జరుగుతుందో దేవుడు తగిన సమయంలో న్యాయం చేస్తాడు. ఇది మనం మొట్టమొదటిగా తెలుసుకోవాలి. దేవుడు మనం అడిగిన వెంటనే చేసేవాడు కాదు. మన ఆలోచనల కంటే ఆయన ఆలోచనలు ఎంతో ఉన్నతములై ఉన్నవి. ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. తగిన సమయం అనేది దానికి ఉందండి. ఖచ్చితంగా ఆ సమయం వరకు మనం వెయిట్ చేయగలిగితే అన్యాయం చేయబడిన మనం ఖచ్చితంగా న్యాయం చేయబడి, న్యాయము తీర్చబడి మనం ఖచ్చితంగా నిర్దోషులుగా తీర్చబడతాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.